Welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే స్వీట్ ఐటెం. ఈ స్వీట్ ఐటెం మనం చాలా చోట్ల స్వీట్ షాపుల్లో తీసుకుంటూ ఉంటాం. అలా కాకుండా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే, అంటే జీడిపప్పు, పంచదార, నెయ్యితో చాలా ఈజీగా చాలా టేస్టీగా ఈ కాజు బర్ఫీని మనం తయారు చేసుకోవచ్చు. దీనినే కాజు కట్లెట్ అని కూడా అంటారు. ఇవి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా మన వీడియోలోనికి వెళదాం. ముందుగా ఈ కాజు బర్ఫీ తయారు చేసుకోవడానికి మనం ఒక కప్పు కాజుని తీసుకోవాలి. మనం ఎంత కాజు అయితే తీసుకుంటామో దానికి కొంచెం తక్కువగా పంచదారను తీసుకోవాల్సి వస్తుంది. కాజుని మనం గంట లేదా 2 గంటల పాటు నానబెట్టుకుందాం. ఇలా ఒక కప్పు కాజు తీసుకొని దానిని గంట 2 గంటలు నానిన తరువాత మనం ఈ ప్రాసెస్ని మొదలు పెట్టుకోవచ్చు. మనం జీడిపప్పు నానిన తర్వాత ఇలా చేతితో 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ను డ్రైన్ చేసేసుకుని అదే జీడిపప్పుని మనం మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కప్పుడు జీడిపప్పుతో మనకి ముందుగా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చెప్తాను. ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పాలు వేసుకుంటూ, కాచి చల్లార్చిన పాలైనా సరే పచ్చి పాలైనా సరే వేసుకుని ఇలా మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్ని శుభ్రం చేసిన తర్వాత మనకి కప్పు జీడిపప్పుకి ముప్పావు కప్పు పంచదార, 5-6 యాలకులు వేసుకొని మనం పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. పంచదార కంటే పంచదార పౌడర్తో అయితే మనకి కాజు బర్ఫీ చాలా బాగా వస్తుంది. ఇలా పంచదార యాలకులు కలిపి ఈ విధముగా పౌడర్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ కూడా మనకు రెడీగానే ఉంది కదా. ఈ విధమైన కన్సిస్టెన్సీలో ఉంటుంది. మనకి తీరా పంచదార పౌడర్ అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్వీట్ ప్రాసెస్లోనికి వెళదాం. మందంగా ఉండే గిన్నెను తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం పౌడర్ చేసుకున్న పంచదార యాలకుల పొడి ఉంది కదా, ఆ పౌడర్ని వేసేసుకుందాం. ఈ పౌడర్ వేసిన తర్వాత 2 నిమిషముల పాటు గరిటెతో అటు ఇటు తిప్పిన తర్వాత మనం జీడిపప్పు పేస్టు సిద్ధం చేసుకున్నాం కదా, అదే జీడిపప్పు పేస్ట్ని వేసేసుకుందాం. జీడిపప్పు పేస్టు వేసిన తర్వాత పంచదార అది కూడా బాగా కలిసి మనకి చూడండి, మీరు చూస్తుండగానే కూడా లిక్విడ్లా వచ్చేస్తుంది. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ గట్టిగా ఉంది కదా, పంచదార కలవంగానే జీడిపప్పు పేస్ట్ కూడా కొంచెం లిక్విడ్లా మారి మరలా మనకి మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకొని గరిటెతో తిప్పినట్లయితే అలా తిప్పుతూ ఉండగానే మనకి మరలా మనకి గట్టిపడుతుంది. ఇలా జీడిపప్పు పేస్ట్ అంతా కూడా మనకి మనం అరిసెల పాకం పెట్టుకునేటప్పుడు మనం గట్టి పాకం ఉండకట్టేలా ఏ విధముగా చూసుకుంటామో అదే విధముగా ఈ జీడిపప్పు పంచదార పేస్ట్ని మినిమం అరగంట సేపు మనం స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకొని మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ ఇదే విధముగా గట్టితో తిప్పినట్లయితే మరలా మనకి గట్టిపడుతుంది. ఇలా గట్టిపడేంత వరకు కూడా మనం స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకొని మనం ఓపికగా తిప్పుతూనే ఉండాలి. మనకి లేట్ అయినా సరే అడుగంటకుండా చాలా జాగ్రత్తగా తిప్పినట్లయితే మనము స్వీట్ షాప్లో తీసుకునే కాజు బర్ఫీలా సేమ్ టేస్ట్ అయితే చాలా అమోఘంగా వస్తుంది. చూడండి, మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ ఇలా తిప్పినట్లయితే మరో 5 నుండి 10 నిమిషాల లోపులోనే మనకి కాజు కట్లెట్ రెడీ అయిపోతుంది. ఇలా నెయ్యిని వేసిన తర్వాత అడుగంటకుండా మనం చాలా జాగ్రత్తగా తిప్పుకుంటూనే ఉండాలి. తర్వాత మనకి చూడండి కొంచెం దగ్గర పడింది కదా, మరి కొంచెం గిన్నెను మనకి వదిలేసి గిన్నెకి ఏమీ అంటకుండా వచ్చేసినట్లయితే మనకి ఇంచుమించుగా కాజు బర్ఫీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మరి కొంచెం నెయ్యి వేసి తిప్పుకుందాం. చాలా వరకు దగ్గర పడింది కదా, మరి కొంచెం సేపు తిప్పితే సరిపోతుంది. ఇప్పుడు మనం వేరే ప్లేట్ను తీసుకొని నెయ్యిని అప్లై చేసుకుని పక్కన పెట్టుకుందాం. చూడండి, చాలా గట్టిపడింది కదా, మరి కొంచెం ఇలా మనం పెట్టుకున్న మందపాటి గిన్నెను వదిలేసి ఇలా గరిటెతో పాటు ఇలా వచ్చేస్తున్నట్లయితే మనకి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం నెయ్యిని రాసి సిద్ధం చేసుకున్న ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్లో ఈ పేస్ట్ని అంతటిని వేసేసుకుని 2 నిమిషముల పాటు ఉంచినట్లయితే మనకి కాజు బర్ఫీ రెడీ అయిపోతుంది. మనం ఇలా ఫ్లాట్లా గరిటెతోనే ఇలా సదిరి తర్వాత మనం ఇలా చాకుతో ముక్కలుగా కట్ చేసినట్లయితే మనకి స్వీట్ షాప్లో దొరికే కాజు కట్లెట్ లేదా కాజు బర్ఫీ రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, చూస్తుంటే చాలా చక్కగా వచ్చింది కదా. మరి మీరు కూడా ఆలస్యం చేయకుండా తప్పకుండా తయారు చేసి టేస్ట్ చేయండి. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే జీడిపప్పు, పంచదార, నెయ్యితో చేసుకున్నాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. మనం కలర్ కోసం, అందం కోసం ఫుడ్ కలర్స్ ఏమీ వాడలేదుగా, మనకి ఇలా తీసుకుంటేనే ఆరోగ్యానికి కూడా మంచిది. అదే స్వీట్ షాప్లోని వారైతే మనకి అట్రాక్షన్గా ఉండడం కోసం కొన్ని కలర్స్ యూజ్ చేస్తూ ఉంటారు. మనం ఇంట్లో తయారు చేసుకునేటప్పుడు అవేమీ వాడకుండా ఉంటే పిల్లలకు పెద్దలకు కూడా చాలా మంచిది. మరి ఇలా కాజు కట్లెట్ లేదా కాజు బర్ఫీ తప్పకుండా మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా కాజు బర్ఫీ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.